బోధస్థితి లక్షణము 2. బెల్లపు కొండని అన్నను బెల్లము దాంట్లున్న ఎట్టి బెల్లము వతుగన్ కల్ల జగంబున తిరుగును ఎల్లరులకు తెలియవశమై బోధ స్థితుని ఎరుక నెరగి ఏగినాయతని. ఒల్లెరుకలనే జోలి నొదలిన వారికి, ఒల్లెరుకలనే జోలి నొదలిన వారికి కల్లా జగమెరుకలు గలదు వారల కన్నా చెల్లునాయి మాట కుచ్చిత జనుడు నరకము పాలుగాదే. తెల్లమగునా నేతి బీరలకెల్ల నెయ్యి తావడచినట్లు ఈ బోధాస్థితుని ఎరుక నెరిగి ఏగినాయతని.
జై గురుదేవ. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థముల యందు మనం బోధ స్థితి లక్షణంలో ఈరోజు రెండవ కందార్థం. నాయన శిష్య, బెల్లపు కొండని అన్నను బెల్లము దాంట్లున్న ఎట్టి బెల్లము వతుగన్ కళ్ళ జగంబున తిరుగును ఎల్లరులకు తెలియవశమే ఈ బోధాస్థితుని ఎరుకా నెరగి ఏగిన అతని. సామాన్యం కాదు నాయన వారి యొక్క ఉనికి, వారి జాడ కనుక్కోవటం. ఎవరి జాడ? ఎరుకను ఎరిగి ఎరుక రహితులై ఎరుక లేదని నిర్ణయమయ్యి నిర్ణయరహితులైనటువంటి వారి జాడ. ఆ బోధస్థితి పురుషుని యొక్క ఉనికి ఎలా తెలుస్తుంది? తెలియటకు సాధ్యం కాదయ్యా. ఎలా అంటే అందరూ కూడా జగంలో ఉంటారు, చాలా గొప్ప మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు, ఏమీ తెలియదు. కంటతాబెట్టినటువంటి కంఠశోష తప్ప అంతినటువంటి వారు కాదు. బెల్లపు కొండని అన్నను, బెల్లం కొండ, వారు చాలా పెద్ద తత్వ విచారులు. పేరే దాంట్లో ఆ బెల్లమే లేదు, పేరైతే బెల్లం కొండే, పేరైతే గురువే, కానీ గురువుకు ఉండవలసిన స్థితి లేదు అక్కడ. పేరుకైతే పూర్ణ బోధాధికారి, వాటి మెడలో కూడా తగిలించుకొని తిరుగుతుంటారు చాలామంది, నేను గురువును అని. ఆ సింహాసనాల మీద కూర్చొని పాపం అమాయకులైనటువంటి శిష్యులను మోసగిస్తూ వారి దగ్గర షోడశోపచార పూజలు అందుకుంటూ తిరిగేటువంటి వారు చాలామంది ఉన్నారు. బెల్లం కొండలు, బెల్లం లేదైతే అక్కడ. కళ్ళ జగంబున తిరుగును, ఈ కళ్ళ జగంలో తిరుగుతూ ఉంటారు. ఇది కనికట్టు. ఇది ఆ కనికట్టు గురించి ఆ కను కట్టు తెలియక, దిట్టమైనటువంటి సూచన సూటిగా నిరుగనేరక ఎల్లరకు అందరికీ తెలిసేదానికి వీలవుతుందా? ఎవరిని? ఆ బోధస్థితి పురుషుని. వారిని ఎలా కనుక్కోగలరు? వారిలాంటి వారైతే వారిలో ఉన్నది తెలుసుకోగలరు. మిగతా వారేమనుకుంటారు? వారు మనలాంటి వారే, వారు మనలాగే కదా ఉన్నారు, వారిలో ఏమున్నది ప్రత్యేకత అనే భావనతో ఉంటారు. ఎరుక నెరిగి ఏగిన అతని తెలుసుకోవటం సాధ్యం కాదు. వాళ్ళెరుకాలనే జోలి వదలిన వారికి, ఒళ్ళెరుకాలనే జోలి వదలిన వారికి కళ్ళ జగమెరుకాలు గలదు వారల కన్నా. ఒళ్ళు ఎరుక, ఇక్కడ చాలా ప్రయోగం ఇది. ఒళ్ళు అంటే శరీరం, ఎరుక. వాటిని వదలినటువంటి వారెవరు? నిజగురు బోధస్థితి పురుషులు. కళ్ళ జగమెరుకాలు గలదు వారల కన్నా చెల్లునా ఈ మాట. కుచ్చిత జనుడు నరకము పాలుగాదే, తెల్లమగు నానేతి బీరల కెల్ల నెయ్యి తా వడచినట్లు ఈ బోధాస్థితుని ఎరుక నెరగి ఏగిన అతని అంటున్నారు ఆ మహనీయులు. ఈ తెలివి శరీర జగములను మీరినటువంటి వారు. ఈ వారికి ఈ కళ్ళ జగము ఎరుక అవి లేవు వారికి. అయితే వారల కన్నా వారికన్నా చెల్లునా ఈ మాట కుచ్చిత జనుడు. ఈ మాట ఎవరి దగ్గర చెల్లదు? నిజానంద పోలోజు వీరాయాచార్యులు వారు రచించారు కందార్థాలు. అవి ఎవరికి చెల్లుతుంది? వారి పరంపరలోని వారికి, శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని ఎరిగిన వారికి చెల్లుతుంది. మిగిలిన వారి దగ్గర చెల్లుతుందా? ఈ అభయానంద చెప్పేది మిగిలినటువంటి వారికి చెల్లుతుందా? చెల్లదు. ఈ మాట కుచ్చిత జనుడు అంటున్నారు ఇక్కడ. కుజనుడు, వారి చిత్తమే అకళంకమైనటువంటి చిత్తమది. అకళంకమైనటువంటి చిత్తము గాని కళంక సహితమైనటువంటి చిత్తమది. వారు నరకాన్ని పొందుతారే గాని ఏంటి నరకం అంటే? ఈ ఘోర సంసారములో పడి ఈదులాడటమే. తెల్లమగు ఈ నేతి బీరలకెల్ల నెయ్యి తాబడచినట్లు. ఎలా అంటే దానికి ఒక మంచి ఉపమానం చెప్తున్నారు. నేతి బీరకాయ అంటాం, కానీ బీరలో ఆ బీరకాయలో నెయ్యి ఉందా? నేను బీరకాయలో ఆ నెయ్యి నేను సంగ్రహించాను, బెల్లం కొండలో బెల్లం నేను తిన్నాను అంటే ఎక్కడికి చెల్లుతుంది ఆ మాట? అవి లేనివే కదా. లేని నేననే బ్రహ్మాన్ని, నేనైనటువంటి బ్రహ్మాన్ని నేను దాన్ని ఎరిగాను అనేటువంటి మాట ఈ బెల్లం కొండలు, ఈ నేతి బీరకాయలే. కానీ ఎరుక నెరిగి ఏగిన బోధస్థితి పురుషుని మాత్రము కానలేరు అని మనకు చక్కగా తీర్పును అందజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.